Doctor Saab, how are you? Collector గారు
ఇదంతా రాత్రి రాత్రి ఇట్లే.
Thank you, thank you. మీ బిడ్డ బిడ్డ ఉందా?
సార్, ఒక హండ్రెడ్ బెడ్
దీన్ని మనం కొంచెం స్పేస్ కొంచెం మంచిగా ఉండకపోతే దీనిలో డిఫికల్ట్ వేరే వస్తాయి.
లేని సమస్యలు క్లియర్ చేయడం మంచిది కాదుగా.
మనం పనిచేసాను మేడం నాకు చెప్పింది మన రైట్. సరే సెవెన్ సెవెన్ అది ఏ వరకు ఉందో ఇప్పుడు చూద్దామని క్రిస్మస్ అయినా సరే కలెక్టర్ గారి ఇంట్రెస్ట్ ఇవాళ పెట్టుకున్నాను. ఓకేనా? This is the wall. దీంట్లో దీంట్లో అని you tell now only. ఇప్పుడు మీరు ఇప్పుడు తీసుకున్నావు కదా, ఆయన నెంబర్ ఉంది కదా, ఏమేమి ఎక్కువ కావాలో ఎక్స్ట్రా కావాలో ఇస్తే నువ్వు రేపు వచ్చి ఆ టెన్ ఫార్మర్స్ అవి పంపిస్తారు.
ఉంటే సార్ మళ్ళీ
బేబీ బాడీ ఉందా? ఇది వేడి
ఇది వెళ్తుంది సార్, ఇక్కడ రాడ్స్.
తీసుకోండి. వన్ నాట్ ఎయిట్ వాళ్ళు చెప్తున్నారు, స్టేట్ గవర్నమెంట్ ఇక్కడ తీసుకురండి, ఇక్కడ మీరు క్రిటికల్ కేర్ ఎమర్జెన్సీ వార్డుకి పోయి లాభం లేదు, మీరు కామినేనికో ఇంకా నల్గొండలో ఉన్న సూపర్ స్పెషాలిటీ తీసుకోమని చెప్పండి, మాకు అభ్యంతరం లేదు. నువ్వు డైరెక్ట్ గా ఊరికి ఇక్కడికి వెళ్ళి ఫోన్ రాగానే మాకు వస్తుంది phone, one nought eight government కావాలి. మీరు చక్కగా తీసుకో ప్రైవేట్ వాళ్ళు తీసుకోవడం తప్పు పని. ఎందుకంటే మన పేదవాళ్ళ మీద భారం వేయదు. ఇన్ని వేల మంది ఎంప్లాయీస్ ఉండి, కలెక్టర్లు ఉండి, మినిస్టర్లు ఉండి, ఇంత పెద్ద యంత్రాంగం ఉండి, ఇన్ని వేల కోట్ల బడ్జెట్ పెట్టి మీరు దాన్ని చేయకూడదని నా రిక్వెస్ట్. ఓవరాల్ గా నాకేంటంటే ఈరోజు చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. మా కలెక్టర్ గారి మా కలెక్టర్ గారు ఏమన్నా నాకు ఈ పని చెప్పిందో కానీ నాకు చాలా సంతోషం అనిపించింది. ఇక హాస్పిటల్లో ఉన్నంతసేపు నిజంగా కూడా డాక్టర్స్ తోని, నర్సెస్ తోని, కలెక్టర్ గారితో క్రిస్మస్ పండుగ ఇక్కడ చేసుకుంటుంటే నిజంగా సంతోషంగా ఉన్నది. మీ అందరికి ప్రామిస్ చేస్తున్నా, డెఫినెట్ గా డెవలప్మెంట్ డెవలప్మెంట్ ఒకవైపు నడుస్తుంటది. ఈ నల్గొండ హాస్పిటల్ ని తెలంగాణలో మోడల్ హాస్పిటల్ గా by two thousand twenty five December చేసి చూపిస్తాం. నేను, మా కలెక్టర్ గారు, మీరందరూ కూడా సహకరించాలి. పాలిటిక్స్ చేయకూడదు. యూనియన్ వాళ్ళు కానీ అవుట్ సోర్సింగ్ కానీ పొరపాటున కూడా బాధ ఉంటే చెప్పండి, తీర్చడానికి మేము ఉన్నాం. ఇప్పుడు ఇవాళ అరవై డెబ్బై లక్షలు ఇవాళ పెట్టిన ఇండియన్ కలెక్టర్ గారు నాకు ఇది ఎమర్జెన్సీ సార్, ఇది గవర్నమెంట్ శాంక్షన్ కావాలంటే ఆరు నెలలు తిరగాలి ఫైలు. రోజు నాలుగు అరవై ఆరు వందల డెబ్బై అవుతున్నాయి మంత్లీ. నేను ఒకటే ఆలోచించిన, కలెక్టర్ గారు చెప్పింది మనం ఇండియన్ చేయాలి, ఆమె ఇంట్రెస్ట్ చెప్పలే. అట్లా ఇప్పుడు మేము దాన్ని అరవై డెబ్బై లక్షలు ఇచ్చిన వాళ్ళము. మీకు ఏమైనా సమస్యలు ఉంటే మాకు నేరుగా చెప్పండి, నాకు కలెక్టర్ గారికి. కానీ మీరు స్ట్రైక్లు అలాంటి హాస్పిటల్లో ఎమర్జెన్సీ హాస్పిటల్ అంటే ఎమర్జెన్సీ, ఏ రోగం వచ్చినా ఎమర్జెన్సీ. దయచేసి మీరు రాజకీయాలు చేయొద్దు. అవుట్ సోర్సింగ్ కావాలని కూడా మేము ఇచ్చినప్పుడు కూడా కలెక్టర్ గారు స్పెషల్ గా ఇంటర్వ్యూ తీసుకుంటారు. స్పెషల్ దాని మీద ఒక నోడల్ ఆఫీసర్ని పెడతాం. ఆ నోడల్ ఆఫీసర్ మోడల్ వాళ్ళకి శాలరీలు మీ గవర్నమెంట్ ఎంత ఇస్తుంది, మీకు ఎంత పే చేస్తుంది, పే స్లిప్ తీసుకుంటాం, పిఎఫ్లు కూడా కట్టాలి. ఇవన్నీ కూడా నెక్స్ట్ మంత్ అన్ని కూడా.